చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది చాలా సంతోషం పార్టీని డెవలప్ చేస్తానన్నా పార్టీని ముమ్మరం చేసి బలోపేతం చేస్తానన్న అని మాట చాలా సంతోషం అయితే రాజమండ్రి సిటీలో డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల నాలుగు ఓట్లు తేడాతో ప్రత్యార్థ వర్గాలు నగడం జరిగింది ఆ తర్వాత మరి ఇద్దరు సిటీ ప్రెసిడెంట్ గారు అన్ని వాటిలో సాధ్యం పిలిచి సమావేశం వేసి ఆ సమావేశంలో ఎవరు వాటిలో ఏమేం జరిగింది మనకి ఎంత లాస్ ఎక్కడొచ్చింది మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలంటే ఈ రాసిని ఎలా కూర్చుకోవాలి మరి మీరందరూ అందరూ కష్టపడ్డామని కష్టపడ్డట్టు చెప్పచ్చు కష్టపడాలని కష్టపడలేదన్నట్టు చెప్పచ్చు అది కూర్చోబెట్టి ఈ పాటికే లెక్కింపు అయిపోయిన వెంటనే మరి చెప్పవలసినటువంటి అవసరం సిటీ ప్రెసిడెంట్గా తన బాధ్యత ఉండదు కానీ ఇంతవరకు చెప్పలేదు మరి పార్టీని బలోపేతం చేసేటటువంటి వ్యక్తి మరి ఎంతకాలం నుంచి ఎందుకు మాట కూడా కూర్చున్నాను ఛార్జీని ఎందుకు పెరగలేదు ఏ ఎన్ఛార్జీ తోటి ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదు ఏ కార్యకర్తని ఎందుకు పెరగలేదు నా చూడు ప్రశ్న మరి మా సిటీ ప్రెసిడెంట్ గారికి వేయడం జరుగుతుంది రెండవ దీనికంటే ముందు తమరో మాట చెప్పారు సార్ ఏం చెప్పారంటే ముఖ్య కార్యకర్తలు వార్డెన్ సాధ్యులు మాజీ కార్పొరేటర్లు పార్టీ కేటర్ విస్తృత స్థాయి సమావేశంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడారు ఏమైనా మాట్లాడారంటే ఈ రాజమండ్రి సిటీలో మన రాజమండ్రి సిటీ ఎంపీ రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గా భరతరాము గారు చేసినటువంటి డెవలప్మెంట్ చాలా ఎక్కువ చేశారు దాన్ని బట్టి నేను చెప్తున్నాను ఇప్పుడు ముప్పై వేలు ఓట్లు మెజారిటీ వస్తుంది ముప్పై వేలు ఓట్లకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా సరే నేను సిటీ గా రాజీనామా చేస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది సరే అందరం కూడా మన సిటీ ప్రెసిడెంట్ గారు ఇప్పటివరకు వరకు నిర్మాణం చేయకపోయినా వార్డులో కమిటీలు వేయకపోయినా సెంటర్ కమిటీలు బూత్ కమిటీలు నియోజకవర్గం కమిటీలు ఇవ్వకపోయినా ఏ కార్యకర్తనే సమయంతో పనిచేయకపోయినా కానీ ఒక మంచి మాట చెప్పేది అయినా ముప్పై వేల ఓట్ల మెజార్టీతో తీసుకొస్తాను లేదా నగరాధ్యక్షుడిగా నేను రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పారంటే అది ఎంత బలం ఉండుంటుందో అనేది మేము చాలా ఎక్స్పెక్ట్ చేశాము అయితే నేను చెప్పేది ఏంటంటే అది డెబ్బై ఒక నాలుగు వందల నాలుగు ఓట్లు ప్లస్ ముప్పై ముప్పై వేల ఓట్లు ఎంత అయిందండి లక్ష ఒక నాలుగు నాలుగు వందల అంటే లక్ష పై పైచే తేడా వచ్చినట్టే మాట మాట్లాడారు మరి అంత తేడా వచ్చినప్పుడు ఇంకా నీకు సిగ్గు రద్దేవి లేకుండా నేను పార్టీలు బలోపేతం చేస్తాను ఇలా చేస్తాను ఇచ్చేస్తానని చెప్పడం అంటే ఇప్పుడు అదేదో సినిమాలో అంటాడు ఆయన్ని కొల్ల వదల బొమ్మాలి వదల నన్ను నింద్ర చేసి కొల్ల పెట్టేసాడు ఇప్పుడు రాజమండ్రిలో నా రెండు వార్డుల్లో ఉన్నటువంటి ఇన్సార్జీలు కానీ మాజీ కార్పొరేటర్లు కానీ కార్యకర్త ఉన్న అందరినీ కూడా సమాధి చేసి సమాధిలో కొనబెట్టి వదల బొమ్మాలి పార్టీ అధ్యక్ష పద ఉదల బొమ్మాలి అంటుంటే ఏంటండి ఇది నాకు అర్థం కాదు సార్ మీరు ఇంకా ఆలోచన చేయండి ఇప్పటికైనా సరే తొందరపడే లేదు మీరు పార్టీ పక్కాలు తీసుకున్న తర్వాత తమరు చేసిన కనుక ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించి ఎవరో కూడా భర్తరాము గారి ఆఫీసులో అడుగు పెట్టడం లేకుండా చేసేసే ఫస్ట్ తమరు చేసింది వాళ్ళెవరో దర్దాపులో రానప్పుడు మీరు క్వార్టర్ని ఏర్పాటు చేసుకోండి ఆ క్వార్టర్ పరిధిలో మీ మీదకి వచ్చిన ఆరోపణలను కూడా ఎక్కడ కూడా తిరిగి అండించేది ఎక్కడ తాగేందుకు ఒక ఆయన ఇప్పటికే అంటారు అసలు మీరు బీసీగా ఓసీగా ఈ రెండేట్లో చెప్పండి అంటారు ఆ బీసీఏ ఓసీఏ ప్రమాణ సేకరణ అయిన తర్వాత నేను ఆ పలానా సామాజిక వర్గం అని చెప్పుకుంటున్నటువంటి ఆయన ఆ సామాజిక వర్గంలో ఈ ప్రమాణ స్వీకారం చేయలేదు ఆడొచ్చి అండలేదు ఈ కూడా పెట్టలేదు అంటే తమరు మరి ఏ సామాజిక వర్గం మీ సర్టిఫికేట్ పడుకొచ్చేవి చేపడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం రెండవదిగా మేము చెప్తున్నాం ఎప్పుడు చూసినా కొంతమంది నేను బ్యాచ్ చేసుకుంటాను ఆ కొంతమంది బ్యాచ్ ఆయనకి ఆయన కోటర్ ఎలా ఉంటుంది ఆయన రూమ్ కూర్చుంటారు ఇంకో సినిమాలో కూడా అంటాడు ఏమంటాడంటే చెందికి పెళ్ళి అంటే ఇక్కడ జరగాలి మళ్ళీ మళ్ళీ అంటాడు ఇంకోటి ఆహా ఊహో అంటాడు ఆ బ్యాచ్ని కూడా చెప్పుకుంటావు చెందికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ ఆహా ఊహో ఆ బ్యాచ్ను కూడా పెట్టుకొని ఇది అంటా జగన్మోహన్ రెడ్డి గారితో నాకు స్నేహితుడు అని చెప్పేసి నువ్వు చెప్పుకున్నావు చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారితో స్నేహితుడు అని చెప్పుకున్న నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు చెప్పడం చెప్పేవా ఏ వార్టీలో ఉన్న కమిటీ సమావేశం చేసేవా ఈరోజు నాటు సంబంధించి ఒక్కొక్క కార్పొరేటర్ని లేకపోతే ఒక్కొక్క మాజీ కార్పొరేటర్ని తర్వాత ఇన్ఛార్జి ఉన్నారని పిలిసి కూర్చోబెట్టి ఎందుకలా జరిగిందని అడిగేవా అధికారంలో ఉన్నప్పుడు కానీ మీకు కావలసినటువంటిది ఒక క్వార్టరీని తయారు చేసుకొని మీరు నడుపుకున్నారా ఇది ఎనభై మూడు సంవత్సరాల తర్వాత పార్టీ నన్ను గుర్తించి మరి నా జీవకరణ సంఘం గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ ఇచ్చారు రిజైన్ చేసిన ఆ ఓడిపోయిన ఉంటే నైతిక బాధ్యత రిజైన్ చేశాను చేశారు కదండి మీకు తెలుసు ఏమి చేయ పార్టీని అడ్డెట్ కొను ఎదగాలనే కోరిక నీకు పార్టీని బలోపతనం చేయాలనే కోరిక ఎప్పటికైనా సరే సిటీ ప్రెసిడెంట్ గారు తొందరలో అన్ని వార్డులో ఉన్నటువంటి మీటింగ్ పెట్టి కొంతమంది నిజాన్ని చెప్పాలంటే భరతరామ గారిని ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఒక బ్యాచ్ ఒక క్వార్టర్ తయారయ్యి ఆయన్ని ముంచేసింది వీలే నలభై రెండు వార్డులో ఉన్నటువంటి ఎన్సార్చి అని చెప్పడానికి వీల్లేదు నీ మద్దతు బాగోలేదు నీ చుట్టూ ఉన్న ఈ ఎవరైతే ఈ బ్యాచ్ ఉన్నారో ఆ బ్యాచ్ ముందే చెప్పాము వీళ్ళు ముంచేస్తారు అలాగని అందుచేత మా వార్డులో తప్పు ఓట్లు వచ్చాయంటే మా వార్డులో ఎందుకు తప్పు ఓట్లు వచ్చాయి ఇంకో వార్డులో ఎందుకు తప్పు వచ్చాయి నలభై రెండు వార్డుల్లోనూ ఎందుకు తప్పు ఓట్లు వచ్చాయంటే నీ వ్యవహారం శైలే అంటే నువ్వు వార్డులు అన్నట్టు పెద్ద కోర్టుదని కాదు నువ్వు సెల్ చెప్పే ఇది మా వార్డులోని నామినేషన్ వేసినప్పుడు తీసుకొచ్చావు క్వశ్చన్ జనానందని తీసుకొస్తే కనీసం బిర్యానీ పెట్టావు కొంతమంది నీకు అనుకోవాలన్న వాళ్ళకి మంచి ప్యాకెట్ ఇచ్చావు వాటర్ ప్యాకెట్ ఇచ్చావు ఇచ్చావు మేము నాలుగు ఐదు వందల మందిని తీసుకొస్తే మంచి నేను ప్యాకెట్ కూడా ఇవ్వకుండా నాకు అక్కడ బంటా సొక్క ఏమన్నా పడి తిరిగి పడిపోయి సొక్క ఆమెను అర్జెంట్ మేము ఎన్నగో మా ఎలా తీసుకెళ్తే నేను అక్కడికి మీ మీ ఎంతసార్థిచ్చిస్తే పట్టు పడ్డాను అనంట భోజనం పెట్టే భోజనం రెండు దాటిపోయింది మూడు ఎంత అయింది లేక కూడా భోజనం పెట్టుకుంటే చెప్పిన అంటే అలా ఎన్ని చేసావు ఒకటేలాగా చాలా చేసావు నువ్వు బాధ్యతను తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని ఎలాగ మతనం చేయాలనేటటువంటి ఆలోచనలో కానీ ఏ ఒక్క ఏ ఒక్క కూడా మంచిగా అనేటటువంటి ఆలోచన నీకు అనలేదు నీ రూము నీ కోటరీ నీ బ్యాచ్ మున్సిపల్ ఆఫీస్ ఏమవుతుంది తాలూకా ఆఫీస్ ఏమవుతుంది అలా అక్కడ ఏమవుతుంది నీకు ఒక్కొక్క దేవస్థానం అయితే వాళ్ళ సొంత మనిషి లేకపోతే నన్ను నన్ను గౌతమిక సంఘం చైర్మీసారి నాకేనా ఉంది పెట్టి ఆ అనుమానులతో నన్ను తీర్మానం ఆటాడించీర్మానం సరిగానే ఒకటిగా ఇవన్నీ పరిశ్రమలో నడుస్తూ ఉన్నాయి ఇలాంటివి చెప్పుకుంటే ఇప్పుడు ఈ రోజంతా అయినా సాగు అంచేత పార్టీని బలోప్రతం చేయాలని నువ్వు అనుకుంటే ఇప్పటికైనా అందరినీ సమావేశంతో దాన్ని ప్రచారం చేయని ముందు ఎవడే తప్పు చేసాడో దాన్ని సరిదిద్దండి చేస్తూ తప్పు చేసిన ఎవడన్నా సరే అడుగు ఖచ్చితంగా సెక్షాలు ఉంటుంది కాబట్టి ఆ నన్న సస్పెండ్ ముందు అది నాతో సరే ఎవరైనా సరే అందుచేత మీరు ఇంకా ఏదో ఇచ్చేస్తామని మాత్రం అంటే మాత్రం కుదరదు నువ్వు సస్పెండ్ అయ్యో నువ్వు సే నువ్వు రిజైన్ చేసే వరకు నేను ఈ యొక్క కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను అలాగనే నన్ను నెమ్మన్న ప్రజల కోసం నేను చుట్టూ కూరుకుంటానంటే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే నా పోరాటం తప్పదు నన్ను నెమ్మన్న ప్రజల కోసం నేను ఖచ్చితంగా ఊలీ అంబేడ్కర్ పేరు మీద అలాగే బతు సుబ్బ సేవా సమితి పేరు మీద నా పోరాటాలు కొనసాగిస్తాను హక్కుల సాధన కోసం నేను ఖచ్చితంగా పాల్గొంటాను